అందరికీ నమస్కారం అండి. Welcome back to Umass cute home. ఈరోజు వీడియో ఏంటి అంటే Akshaya tritiya రోజు బంగారం వెండి విలువైన వస్తువులు ఎప్పుడు కొనుక్కుంటే మంచిది అనే విషయం, అలాగే బంగారం వెండి కొనలేని వారికి వాటికి సరిసమాన వస్తువులు ఏంటి కొనుక్కోవాలి అనే విషయాలు ఈరోజు వీడియోలో షేర్ చేయబోతున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు నేను చూపించే పూజా సామాగ్రి అంతా కూడా మన ఛానల్లో అవైలబుల్ ఉంది. అలాగే ప్రోటీన్ పౌడర్ చాలా మంది ఆర్డర్ చేసుకున్నారు. నాకు నిజంగా చాలా సంతోషంగా ఉందండి. ప్రోటీన్ పౌడర్ని రోజుకు ఒక గ్లాసు తాగితే చాలండి, ఎలాంటి ప్రాబ్లమ్స్ మనకు దరిచేరవు. చిన్న పెద్ద ఎవరైనా ప్రోటీన్ పౌడర్ని తీసుకోవచ్చు. సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సాధారణంగా Akshaya tritiya అంటే బంగారం వెండి ఎక్కువగా కొనుక్కుంటూ ఉంటారు. కానీ బంగారం మాత్రమే కాదండి, ఇవి కూడా మనం ఇంటికి కొని తెచ్చుకోవడం వల్ల లక్ష్మీదేవి మన ఇంట్లోకి ఆహ్వానం అనేది పలుకుతుంది. ఇక హిందువులు అక్షయ తృతీయకు ఎంతో ప్రాముఖ్యత ఇస్తారు కదండి. ఈ రోజు చేసే ఏ పని అయినా విజయం లభిస్తుందని, తరగని సంపదను తరగని ఐశ్వర్యాన్ని తీసుకొస్తుందని చెప్తూ ఉంటారు. అయితే ఈరోజు లక్ష్మీనారాయణలు పూజించడం చాలా విశేషమండి. అయితే ఈ ఏడాది Akshaya tritiya మనకి మే 10వ తేదీన వచ్చింది. ఆ శుభముహూర్తం ఏంటి, శుభ సమయం ఏంటి అంతా ఆల్రెడీ నేను నిన్న వీడియోలో అప్లోడ్ చేశాను. ఒకసారి చూడలేని వాళ్ళు ఉంటే అది చూస్తే మీకు పూర్తిగా అనేది అర్థమవుతుంది. అయితే ధనతేరాస్ అంటే ధనత్రయోదశి ఏ విధంగా అయితే జరుపుకుంటామో, లక్ష్మీ కుబేర పూజ చేసుకొని ఆ రోజు బంగారాన్ని విలువైన వస్తువుని ఎలా కొనుక్కుంటారో అదే విధంగా Akshaya tritiya రోజు కూడా అదే విధంగా చేసుకుంటారండి. అయితే లక్ష్మీదేవిని బంగారంతో పోలుస్తారు కనుక Akshaya tritiya రోజు ఎక్కువ మంది బంగారాన్ని కొనుక్కోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారనమాట. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం ఆశీస్సులు లభిస్తాయని నమ్ముతారు. అందుకే Akshaya tritiya రోజు బంగారం కొనుగోలు చేయడం రికార్డు స్థాయిలో అనేది ఉంటుంది. అయితే Akshaya tritiya రోజున కేవలం బంగారు వెండి కొనుగోలు చేయడమే కాదండి, ఇంకొన్ని వస్తువులు కూడా మనం ఇంటికి తెచ్చుకున్నా మనకి అదృష్టం ఐశ్వర్యం అనేది కలుగుతుందని చెప్తారు. అలాగే లక్ష్మీదేవి అనుగ్రహం కూడా మనం పొందొచ్చు. ఆ విషయాలు ఏంటి అని ఇప్పుడు వీడియోలో తెలుసుకుందాం. Akshaya tritiya రోజు ఏమేమి వస్తువులు కొనుక్కుంటే మనకి ఆ లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుందో తెలుసుకుందామండి. ముందుగా పసుపు. ఈ పసుపుని మనం ఆ రోజు కొని తెచ్చి పెట్టుకోవడం కానీ, లేదు అంటే ముందే కొని తెచ్చుకున్న వాటిని, అంటే వాటిని ఇంకా ఓపెన్ చేయకుండా ఉంటాం కదా, వాటిని కూడా మనం ఆ రోజు పూజలో పెట్టుకోవడం మంచిది. ఈ పసుపును అనేది నేనే స్వయంగా పసుపు కొమ్ములు ఒక్కటి ఆడించి మన ఛానల్లో అయితే పెట్టాను. చాలామంది తీసుకుని మంచి మంచి రివ్యూస్ అయితే ఇస్తున్నారండి. ఇక తర్వాత వచ్చేసి కుంకుమ. పసుపు కొనుక్కున్న వాళ్ళు తప్పనిసరిగా కుంకుమ కూడా కొనాలండి. కుంకుమ కొన్న వాళ్ళు పసుపు కొనాలి, రెండింటిని కలిపి కొనాలండి. కొంతమంది ఆర్డర్ చేస్తున్నారు, కుంకుమ ఆర్డర్ చేస్తున్నారు, పసుపు మానేస్తున్నారు, పసుపు ఆర్డర్ చేస్తున్నారు, కుంకుమ మానేస్తున్నారు. కానీ నేనైతే ఒక చిన్న పౌచ్లో అయితే మాత్రం వాళ్ళు పసుపు ఆర్డర్ చేస్తే కుంకుమని, కుంకుమ ఆర్డర్ చేస్తే పసుపునైతే నేను ఈ ఇంత అయితే నేను అందులో పెడుతున్నానండి. ఎందుకంటే ఒకటి మాత్రం మనం ఎట్టి పరిస్థితుల్లోని కొనుక్కోకూడదు అనమాట. ఇది పసుపు కుంకుమ కూడా నేను కుంకుమ రాళ్ళు ఉపయోగించి తయారు చేసిన కుంకుమ. రోజు పసుపు కుంకుమతో పాటు బెల్లం కొని తెచ్చుకోవడం, లేదు అంటే కళ్ళుప్పును కొని తెచ్చుకోవడం కూడా చాలా మంచిదండి. ఈ నాలుగు కూడా తప్పనిసరిగా కొంచెం కొంచెం క్వాంటిటీ అయినా కొని తెచ్చుకోండి. అలా మనం తెచ్చుకోవడం వల్ల మనకి లక్ష్మీదేవి అనుగ్రహం అయితే మనకి కలుగుతుంది. మనం Dakshinavrutha sankham, వృత శంఖానికి వామాకృత శంఖానికి డిఫరెన్స్ ఉంటుందండి. Dakshinavrutha sankham అంటే ఈ యొక్క పొట్ట భాగం మన వైపు ఉంటుంది. అదే వామాకృత శంఖం అయితే ఈ పొట్ట భాగం అవతల వైపు ఉంటుంది అనమాట. అవతల వైపు ఉన్న వాటిని గుడిలోని లేదు అంటే ఇంట్లో అభిషేకానికి కూడా ఆ శంఖాన్ని యూజ్ చేసుకోవచ్చు. Dakshinavrutha శంఖాన్ని మనం పూజకు ఉపయోగించాలన్నమాట. ఈ Dakshinavrutha శంఖాన్ని కూడా ఆ రోజు కొని తెచ్చుకోవడం, లేదు అంటే మీ దగ్గర ఎప్పటివరకు ఉంది అంటే అది శుభ్రం చేసి పూజలో పెట్టుకోండి. లేదు మా దగ్గర లేదు అనుకుంటే ఆ రోజు కొని తెచ్చుకోండి. వీలు కాకపోతే ఆర్డర్ అయినా పెట్టుకోండి, మీకు లక్ష్మీ అనుగ్రహం అనేది కలుగుతుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి ఆ రోజు మనం వీలైతే కొనుక్కోవాల్సింది లక్ష్మీ పాదాలండి. ఇవి లక్ష్మీ పాదుకలు చూసారా, అమ్మవారి పాదుకలు అనమాట. ఈ పాదుకలు ఎక్కడైతే ఉంటాయో అక్కడ అమ్మవారు తప్పనిసరిగా కొలువై ఉంటారని ఒక నమ్మకం. ఈ లక్ష్మీ పాదుకలు మనం వీలైతే కొనుక్కొని తెచ్చుకోండి. ఇక తర్వాత వచ్చేసి ఇవి Lakshmi gavvalu. ఆ రోజు Lakshmi gavvalu కూడా కొని తెచ్చుకోవడం చాలా మంచిది. వీలైతే ఆ రోజు మనకి లక్ష్మీ కుబేర కాయిన్స్ అనేవి దొరుకుతాయి. ఆ రోజు లక్ష్మీ కుబేర పూజకు ఉపయోగించుకోవడానికి ఈ లక్ష్మీ కుబేర కాయిన్స్ ను కూడా మనం కనీసం ఒక్కటైనా మనం పూజలో పెట్టుకుంటే చాలా మంచిదండి. ఈ లక్ష్మీ కుబేర కాయిన్కి ఎలా ఉంటుందంటే ముందు అమ్మవారు పైన ఉంటారు, లక్ష్మీ అమ్మవారు, కిందన వచ్చేసి కుబేరుడి యొక్క సతీమణి చిత్రలేఖాదేవి కిందన ఉంటారనమాట. వెనక సైడ్ ఏముంటుందంటే లక్ష్మీ కుబేరు యొక్క యంత్రం అనేది గీసి ఉంటుంది. ఇది చాలా చాలా మంచిదండి. ఇవి మీ పూజలో పెట్టుకొని ఆ కాయిన్స్ని మీరు వాలెట్స్లో కానీ పర్సులో కానీ బీరువాలో కానీ పెట్టుకుంటే చాలా మంచిదండి. ఇక తర్వాత అమ్మవారికి ఎంతో ఇష్టమైన శ్రీఫలం, మనం లఘు నారియల్ అంటాం కదా, ఈ శ్రీఫలాన్ని కూడా వీలైతే కొనుక్కొని తెచ్చుకోవడానికి ప్రయత్నించండి. ఇక తర్వాత ఇది వచ్చేసి ఏకాక్షి నారికేళం కూడా చాలా మంచిదండి ఆ రోజు కొని తెచ్చుకోవడం. ఇక తర్వాత మన అమ్మవారికి లక్ష్మీ గవ్వలతో పాటు Gomathi chakralu. ఆల్రెడీ మన దగ్గర నుంచి లక్ష్మీ కిట్ ఎవరైతే తీసుకున్నారో వాళ్ళు ఆ రోజు శుద్ధి చేసుకొని తప్పనిసరిగా పూజలో పెట్టుకోండి. చాలామంది ఈ Gomathi chakralu, Lakshmi gavvalu, కుబేర కాయిన్స్, Dakshinavrutha sankham, పాదుకలు, ఏకాక్షి నారిక వాళ్ళని ఆల్రెడీ ఆర్డర్ చేసుకున్నారు కదా, వాళ్ళందరూ కూడా తప్పనిసరిగా పూజలో పెట్టుకోండి. వీలైతే ఎవరైతే మీ దగ్గర ఇవి ఏమైనా లేకపోతే ఆ రోజు ఆర్డర్ చేసుకోండి.
ఆ రోజు ఆర్డర్ చేసుకున్నా మీరు కొనుక్కున్నంత ఫలితమే మీకు లభిస్తుంది అనమాట. తర్వాత ఆ రోజు యంత్రాలు కొత్తగా పెట్టుకునేవారు పెట్టుకుంటే చాలా మంచిదండి. ఇది వచ్చేసి మనకి వాస్తు యంత్రం. ఈ వాస్తు యంత్రం చాలా మంది మన ఛానల్ నుంచి ఆర్డర్ చేసుకున్నారు. ఎవరైతే ఆర్డర్ చేసుకున్నారో ఈ వాస్తు యంత్రం గురించి పూర్తి వీడియో నేను ఆల్రెడీ వీడియో పెట్టాను. చూడలేని వాళ్ళు ఉంటే డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. అలాగే ఈ శుద్ధి చేసుకుని ఆ రోజు పూజలో పెట్టుకొని ఈశాన్యం వైపు ఒక స్టిక్కర్ లాంటిది ఏమైనా ఉంటే అంటించేసుకోండి, సరిపోతుంది. ఇక తర్వాత ఇది వచ్చేసి కుబేర యంత్రం అండి. ఈ కుబేర యంత్రం కూడా లక్ష్మీ కుబేరుల యొక్క అనుగ్రహం మన మీద పరిపూర్ణంగా ఉంటుంది. ఈ లక్ష్మీ కుబేర యంత్రాన్ని మనం పూజలో పెట్టుకొని మన ఇంట్లో ప్రతి నిత్యం పూజ చేసుకుంటే చాలా మంచిది. లేదు అనుకుంటే ఆ రోజు పూజ చేసిన యంత్రాన్ని ఒక పసుపు క్లాత్లో కానీ ఒక ఎరుపు క్లాత్లో కానీ చక్కగా చుట్టి మీరు బీరువాలో డబ్బులు దాచుకునే ప్రదేశంలో కూడా ఈ లక్ష్మీ కుబేర యంత్రాన్ని పెట్టుకోవచ్చండి. అలాగే దీంతో పాటు స్త్రీ యంత్రం కొనుక్కున్నా చాలా మంచిది. ఒకవేళ మీకు ఆల్రెడీ ఉన్నాయి అంటే వాటిని ఆ రోజు శుద్ధి చేసి తప్పకుండా పూజలో పెట్టుకోండి. ఇక ఆ రోజు అక్షయ తృతీయ రోజు బంగారం ఆ రోజంతా కొనుక్కున్నా చాలా మంచిది. అయితే ఇప్పుడు నేను చెప్పే ఈ శుభ సమయంలో కొనుక్కుంటే ఇంకా మంచిది అనమాట. వీలైన వారు ఈ శుభ సమయంలో కొనుక్కోండి, కుదరని వారు ఆ రోజులో ఎప్పుడైనా కొనుక్కోవచ్చు. అయితే కొనమన్నారు కదా అని చెప్పేసి అప్పు చేసి ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెట్టి మాత్రం ఎట్టి పరిస్థితుల్లోని కొనకండి. అలా కొనడం వల్ల మనకి ఎంత మాత్రము ఫలితం అయితే ఉండదన్నమాట. మీ దగ్గర డబ్బులు ఉండి కొనుక్కోగలిగితే ఒక చిన్న ముక్కు పుడకైనా కొనుక్కోండి. లేదు అంటే మాత్రం నేను ఇంతకు ముందు చెప్పిన ఏ వస్తువు కొనుక్కున్నా మీకు మంచే జరుగుతుంది. ఇక ఆ రోజు బంగారాన్ని మనం ఎప్పుడు కొనుక్కోవాలి అంటే మనకి శుక్రవారం రోజు కలిసి వచ్చిన అత్యంత అద్భుతమైన ఈ యొక్క అక్షయ తృతీయ రోజు ఉదయం 6 గంటల నుంచి 7 గంటల లోపల కొనుక్కుంటే చాలా మంచిదండి. ఆన్లైన్లో కొనుక్కునే వాళ్ళు ఆ సమయంలో కొనుక్కోండి. ఆ సమయం కుదరని వారు ఉదయం 10 గంటల నుంచి 11 గంటలు, అంటే మనకి 10:30కి మళ్ళీ రాహుకాలం వస్తుంది కాబట్టి 10 నుంచి 10:30 లోపల బంగారం కొనుక్కోండి. ఆ రోజంతా మంచిదే, కానీ 10, 10:30 లోపల వీలైతే ఆ సమయంలో కొనుక్కోవడానికి అయితే ప్రయత్నించండి. ఇక మనకి శుభ సమయం అయితే మధ్యాహ్నం 12:30 వరకే ఉంది కాబట్టి మీకు ఆ సమయంలో కొనుక్కోండి. లేదు అంటే మీరు ఆ రోజు ఎప్పుడు వీలైతే అప్పుడు కూడా మీరు బంగారాన్ని అనేది కొనుక్కోవచ్చు. అలా కొని తెచ్చుకున్న బంగారాన్ని ముందు ఒక చిన్న క్లాత్లోని కళ్ళుప్పులో పెట్టి ఒక అరగంట సేపు ఉంచి తీసిన తర్వాత పసుపు నీళ్ళు, గంగాజలం, ఆవు పంచకంతో శుద్ధి చేసి అప్పుడు పూజలో పెట్టుకొని ఆ తర్వాత బీరువాలో పెట్టుకోండి. బంగారమే కాదు, ఆ రోజు వెండి మీకు ఎంత వీలైతే అంత ఒక చిన్న కాయిన్ అయినా సరే మీరు కొనుక్కోవడానికి ప్రయత్నించండి. వీలైతే కొనుక్కోండి, లేకపోతే నేను ఇప్పుడు చూపించిన ఈ వస్తువులు ఏదైనా కొనుక్కోండి. మేము బయటికి వెళ్ళలేని పరిస్థితి అంటే మన ఛానల్లోనే అవైలబుల్ ఉన్నాయి కాబట్టి ఆ రోజు మీరు ఆర్డర్ చేసుకున్నా కూడా చాలా మంచిది. అదండి ఈరోజు వీడియో.
ఈ వీడియో మీకు యూస్ఫుల్గా ఉంది అని నేను అనుకుంటున్నాను. యూస్ఫుల్ అని అనిపిస్తే ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే మీకు ఏమైనా కావాలంటే మన స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేస్తే నేను అక్కడ రిప్లై ఇస్తాను. మీరు చక్కగా ఆర్డర్ చేసుకొని పర్చేస్ చేసుకోవచ్చు. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉందండి. నో సిఓడి అంటే క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నేను మీ ఉమా. ధన్యవాదాలు. సర్వే జన సుఖినో భవంతు.